హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. పిల్లలకి స్కూల్కి వెళ్తున్నారు. మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుంది. ఈరోజు అయితే నేను ఏమేమి వర్క్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. మార్నింగ్ ఆల్రెడీ నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని గిన్నెలు అన్నీ బయట పెట్టేసి స్టవ్ కూడా క్లీన్ చేసేసి పడుకుంటాను, కిచెన్లో ఏం లేకుండా. అయినా మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్ అలా చల్లేసి స్టవ్ తూడ్చేసిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేశానమాట. ఈరోజు కొంచెం లేటుగా లేచాను, కొంచెం జలుబు అది కొంచెం ఎక్కువైందనమాట. ఒక టూ డేస్ ఏమో మంచిగా ఉంది, మళ్ళీ తర్వాత జలుబు వచ్చేసింది. ఎందుకంటే టూ డేస్ త్రీ డేస్ నుండి బాగా బయట చల్లటి గాలి వస్తుంది, ఇంట్లో కూడా బాగా చల్లగా ఉంటుంది, అందుకే మళ్ళీ జలుబు వచ్చేసింది. అందుకే కొంచెం లేటుగా లేచాను. నైట్ ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నాను అనమాట. నాకు మెడిసిన్ వేసుకుంటే బాగా మత్తుగా ఉంటుంది. కొంతమందికి ఎంత మెడిసిన్ వేసుకున్నా నిద్ర రాదంట. నాకు ఒక్కసారి ఏ చిన్న ట్యాబ్లెట్ వేసుకున్నా సరే మత్తు బాగా వస్తుంది. అంటే ఎక్కువగా మెడిసిన్ వేసుకునే వాళ్ళకి కొంచెం ఆ పవర్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. రెగ్యులర్గా వాడే వాళ్ళకి అంత మత్తుగా ఏమంటారు బద్ధకంగా అలా ఉండదంట. నేను ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తాను మెడిసిన్, అందువల్ల నాకు అట్లా అనిపిస్తుంది. డాక్టర్ కూడా అదే చెప్పారు. ఇక్కడికి వచ్చేసి పిల్లల కోసం ఈరోజు డ్రై ఫ్రూట్స్ నానబెట్టాను. అది మిల్క్ షేక్ చేసేసి ఇస్తాను. ఫస్ట్ అయితే రైస్ కడిగి కాసేపు నానబెడతాను అనమాట. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా రైస్ కడిగి అలా పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వండుతాను. అన్నం బాగా అవుతుంది, అంటే వాటర్ ఎక్కువ పడతాయి. అలాంటప్పుడు మనకి రైస్ కూడా బాగా వస్తుంది. అంటే ఎలా చెప్పాలి, అన్నం మంచిగా గట్టిగా లేకుండా మెదమెదలాడుతుంది. గట్టిగా అంటే వాటర్ ఎక్కువగా వేసుకుంటే మెత్తగా అవుతుంది, కానీ ఇది ఒకలా ఉంటుంది అనమాట. మంచిగా ఉడికినప్పుడు ఎలా అనిపిస్తుంది రైస్, మెద మెదలాడుతుంది అంటారు చూసారా, ఆ టైప్లో ఉంటుంది. నాకు తెలిసిన భాషలో చెప్పాను. ఇక్కడ వచ్చేసి బాటిల్స్ కూడా అన్నీ క్లీన్ అన్నీ రెడీగా పెట్టేసుకుంటాను. ఫస్ట్ అన్ని కూరకు కావాల్సినవి అన్ని కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేసి, బియ్యం కడిగేసి, బాటిల్స్ అన్నీ క్లీన్ చేసి వాటర్ పట్టేసి, ఇంకా నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలి అన్నీ రెడీగా పెట్టుకొని వన్ బై వన్ అన్ని స్టవ్లు ఒకేసారి ఆన్ చేసి, ఉన్నాయి రెండు చేతులు కానీ నాలుగు స్టవ్లు ఉన్నాయి, అంటే బర్నర్స్ నాలుగు ఉన్నాయి కదా. ఒక దాని మీద టీ కాఫీయో లేదంటే రైస్ అయితే కుక్కర్లో పెట్టేస్తాను, ఒక దాని మీద మామూలుగా టిఫిన్ కర్రీ ఇలా పెట్టేస్తూ ఉంటాను. పిల్లల బాటిల్స్ కూడా క్లీన్ చేస్తాను. వీక్లీ టూ టైమ్స్ వేడి నీళ్ళతో క్లీన్ చేస్తాను. ఇంకా నార్మల్ టైంలో మాత్రం మిగిలిన త్రీ ఫోర్ డేస్ నార్మల్ వాటర్తోనే క్లీన్ చేస్తాను. ఇంక ఈ బాటిల్స్ కూడా టిఫిన్ చేసేటప్పుడు తాగుతారని ఇంట్లో ఉండే బాటిల్స్ కూడా అవి కూడా నింపేసి పెడతాను అనమాట. మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఇదొక పని నాకు. డైలీ టిఫిన్ చేసేసరికి మా వారు ఒకటి నేను ఒకటి బాటిల్ తాగేస్తాము. ఇంక ఇవి పిల్లలకి స్కూల్ కోసం స్కూల్ బాటిల్స్. రాళ్ళుప్పు వేసి కొంచెం నిమ్మరసం పిండి క్లీన్ చేస్తే బాటిల్స్ బాగుంటాయి, వాటర్ కూడా స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట బాటిల్స్. రాళ్ళుప్పు వేస్తే మెయిన్ ఏంటంటే నిమ్మరసం లేకపోయినా రాళ్ళుప్పు వేసి కొంచెం వాటర్ వేసి బాగా షేక్ చేసామంటే ఎక్కువ బాటిల్స్ పిల్లలు నాన్ వెజ్ తిన్నా ఏది తిన్నా మూతి పెట్టి ఇట్లా ఖర్చుకొని తాగుతారు కదా, అలాంటప్పుడు స్మెల్ రాకుండా ఉంటుంది. నేనైతే అదే ఫాలో అవుతాను. లేదంటే బేకింగ్ సోడా వేసి కూడా క్లీన్ చేసుకోవచ్చు.
ఇక్కడ పిండికి సారీ టిఫిన్కి కావాల్సినవన్నీ, అలాగే నిన్న నైట్ కాగబెట్టి పెట్టిన పాలు, అలాగే ఎక్స్ట్రా పాల ప్యాకెట్, పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టడానికి పెరుగు, ఇవన్నీ ఫ్రిడ్జ్లో ఉండి చల్లగా ఉంటాయి కదా, అట్లనే పెట్టకుండా కాసేపు నేను బయట పెడతాను. ఒక వన్ అవర్ ఉంటుంది టైము నేను లేచిన దానికి, పిల్లలు స్కూల్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేదానికి. ఆ లోపు అన్ని కూరగాయలు కూడా ఫ్రిడ్జ్లోంచి తీసి వెంటనే వండకూడదంట, అవి కూడా తీసి బయట పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడు స్టవ్ అంతా నిండిపోతుంది చూడండి. నేను ఫస్ట్ బియ్యం కడిగి పెట్టాను కదా, టెన్ మినిట్స్ అయిపోయింది అప్పటికే. ఇంకా రైస్ పెట్టేస్తున్నాను. ఫస్ట్ మార్నింగ్ లేకనే నేను ఫ్రెష్ అయిపోతాను. అంటే బయట ఊడ్చేసి తూడ్చి ముగ్గు పెట్టేసిన తర్వాత బ్రష్ అది చేసేసుకొని నేను ఫ్రెష్ అయిన తర్వాత జడ వేసేసుకొని ఆ తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేస్తాను. వంట మిడిల్లోకి రాగానే పిల్లల్ని లేపుతాను అనమాట. నేను ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది వాళ్ళని ఇక్కడ ఇక్కడ నుంచి మొత్తుకుంటూ ఉంటే అక్కడ లేగనే లేగరు. మళ్ళీ మధ్య మధ్యలో వెళ్ళి వాళ్ళని లేపుతూ ఉండాలి. ఇంకా గీజర్ ఆన్ చేసేసి పిల్లల్ని అయితే లేపుతాను. ఈరోజు క్యాబేజ్ చేశాను. క్యాబేజ్ చేసి ఉట్టిగా చేస్తే అంత టేస్ట్ ఉండదు. టమాటో కానీ లేదంటే ఎగ్ వేస్తాను ఎక్కువ. నేను ఎప్పుడన్నా ఒకసారి టమాటో వేస్తాను. మా వాళ్ళు కూరగాయలలో టమాటో వేస్తే ఎక్కువ తినరు అంత ఇష్టంగా, అందుకే నేను ఎక్కువగా అలా చేయను. ఎగ్ వేసామంటే మనకి ఆనియన్ ఎగ్ కర్రీ ఉంటుంది కదా, ఉల్లిగడ్డ కోడిగుడ్డు ఫ్రై ఆ టైప్లో ఉంటుంది. ఫస్ట్ తాలింపు చేసేసుకుంటాను, అక్కడ ప్లేస్ సరిపోదు కదా. స్టవ్ ఆన్ చేసేసాను. ఈలోపు ప్యాన్ హీట్ అవుతుందని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకొని పోపు గింజలు వేసేసి కట్ చేసుకుని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం, కరివేపాకు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ క్యాబేజీ కట్ చేసుకుంటాను. క్యాబేజీ కూడా పైన లేయర్స్ తీసేసి నీట్గా కడిగాను. ఇప్పుడు కట్ చేసుకోవాలి. హాఫ్ హాఫ్ కట్ చేసాను అనమాట, ఒకటేసారి మొత్తం అంతా పట్టట్లేదు. అది చాపింగ్ బోర్డ్ పైన పెద్ద చాకు ఉంది కానీ ఆ టైంకి ఏదో గుర్తురాదు హడావుల్లో, దాంతోనైతే ఒకసారికే అయిపోతుంది. కాకపోతే ఇది కూడా బాగా షార్ప్గా ఉంటుంది, బాగా తెగుతుంది అనమాట. ఈ కర్రీకి ఏంటంటే చాలా చిన్నగా పీసెస్ కట్ చేసుకోవాలి. మనం మంచూరియాకి ఎలా చేస్తామో అంత చిన్నగా చేస్తే కొంచెం ఆయిల్ తక్కువ పడుతుంది, తొందరగా మగ్గుతుంది, ఎగ్లో బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. మీరు ఎవరైనా ట్రై చేస్తారా క్యాబేజ్లో ఎగ్ వేసేసి? క్యాబేజీ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. మామూలుగా ఇట్లా మనం ఉసిరికాయలాగా మామిడికాయలాగా పెట్టినా బాగుంటుంది, కొంచెం పెద్ద పీసెస్ కట్ చేసి, లేదంటే మిక్సీకి వేసినా బాగుంటుంది, ఎండుమిర్చితో పచ్చిమిర్చితో అయినా బాగుంటుంది. ట్రై చేయండి ఈసారి. రెగ్యులర్గా మనం టమాటో పచ్చడి, గోంగూర ఎలా చేస్తామో సేమ్ అదే ప్రాసెస్. ఇప్పుడైతే కట్ చేశాను నేను, ఆల్రెడీ పోపు వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలి. పొద్దున ఒక టూ అవర్స్ టైం ఉంటుంది కదా, సిక్స్ టు ఎయిట్ వరకు పిల్లలు స్కూల్కి వెళ్ళేంత ఆ టైం అయితే అసలు మ్యాజిక్ లాగా గడిచిపోతుంది అనమాట. ఎంత పని చేసినా సరే ఇంకా ఉంటూనే ఉంటుంది, లేట్ అవుతూనే ఉంటుంది ఒక ఫైవ్ మినిట్స్ అన్నా. స్కూల్కి కరెక్ట్ టైం కంటే టైంకి వెళ్తారు కానీ ఒక్కరోజన్నా ముందుకు వెళ్ళి హడావులు లేకుండా చేద్దామంటే ఎంత ముందు లేచినా దానికి తగ్గట్టుగానే ఉంటుంది పని. ఇంకా నాకైతే ఈ స్టవ్ బాగా యూజ్ అవుతుంది. నేను మొన్న కూడా స్టవ్ గురించి చెప్పినప్పుడు చాలామంది అడిగారు. మేము తీసుకున్నప్పుడైతే టెన్ థౌజండ్ అయింది. ఆన్లైన్లో తీసుకోలేదండి, లింక్ ఇవ్వండి లింక్ ఇవ్వండి అంటున్నారు. ఆన్లైన్లో తీసుకోలేదు, మాకు దగ్గర షాప్ ఉంటే కృష్ణానగర్లో అక్కడే తీసుకున్నాం అనమాట. టెన్ థౌజండ్ ప్రెస్టేజ్ ఇది, బ్లూ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. ఇప్పుడు ఫుల్ బ్లాక్ కూడా వస్తుంది.
కాకపోతే ఇది తీసుకున్నప్పుడు ఇది బాగా ట్రెండ్ ఉండే, అందుకనేసి నేను ఇది తీసు చందనే వాళ్ళు తీసుకున్నారు. ఫస్ట్ వాళ్ళు తీసుకున్నప్పుడు థర్టీన్ ఫోర్టీన్ థౌజండ్ ఉండే. ఆ తర్వాత ఒక టూ త్రీ మంత్స్ తర్వాత తగ్గింది, టెన్ థౌజండ్ ఉండి. ఇప్పుడు ఎంత ఉందో నాకు అంత ఐడియా లేదు. ఆన్లైన్లో కూడా ఉన్నాయంట, మీకు కావాలంటే తీసుకోండి. లేదంటే బయట షాప్లోకి వెళ్తే ఏంటంటే మన గ్యారంటీ ఉంటుంది, ఏదన్నా ఇదైనా సరే వెళ్ళి అడగొచ్చు అని నేను మ్యాక్సిమం ఆన్లైన్లో షాపింగ్ చేయడం అంటే కొన్ని కొన్ని ఏదైనా ఇంకా బయట ఉండదు అక్కడే తీసుకోవాలనుకున్నప్పుడు మాత్రం తీసుకుంటాము, లేదంటే మ్యాక్సిమం బయటికి వెళ్ళే తీసుకుంటాం షాప్లో. క్యాబేజీ మగ్గిపోయింది, దీంట్లో కొంచెం పసుపు వేసేసుకున్నాను. అలాగే ఉప్పు కారం కూడా యాడ్ చేసి సిమ్లో పెట్టి మూత పెట్టేశాను. కొంచెం మగ్గిన తర్వాత మనం ఎగ్స్ అయితే దీంట్లో వేసేసుకోవాలి. అప్పుడు కొంచెం ఆయిల్ వేసినా సాల్ట్ వేసిన తర్వాత మూత పెట్టేస్తే మనకి ఆటోమేటిక్గా ఉడికిపోతుంది. దీంట్లో ఎగ్ వేపైనా బాగుంటుంది డైరెక్ట్ ఇలా తినేసిన. అలాగే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కోసం ఎగ్స్ అలాగే కర్రీలో వేయడానికి రెడీగా తీసి పెట్టాను అనమాట గిన్నెలో. ఒకసారి వాష్ చేశాను అవి. మీకు వాయిస్ డిఫరెంట్గా రావచ్చు, నాకు కొంచెం జలుబు చేయడం వల్ల అసలు మాట్లాడనివ్వట్లేదు. కానీ ఇంకా రెగ్యులర్గా వాయిస్ అది వాయిస్ ఓవర్ ఇవ్వకుండా చేద్దామంటే ఇంత పెద్ద బ్లాగ్ని మనకి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా చేయడం కుదరట్లేదు. అలాగే వాయిస్ ఇవ్వకుండా మ్యూజిక్ యాడ్ చేసడం చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. వాయిస్ ఓవర్ ఇవ్వండి, వాయిస్ ఓవర్ ఇవ్వండి అంటున్నారు. అలాగే మన వెజ్ ఛానల్లో కూడా నేను కుదిరినప్పుడల్లా బ్లాగ్స్ షేర్ చేస్తాను చూడండి. ఫైనల్గా అయితే ఎగ్ వేసేసి దాన్ని కదపకుండా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా ఏ ఎగ్గు కా ఎగ్గు ఇట్లా ఉల్టా వేసేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకుని స్టవ్ ఆపేసుకోవడమే. ఎందుకంటే ఆ క్యాబే క్యాబేజీ మొత్తం ఎగ్గుకి ఇట్లా అతుకుపోతుంది. ఒక పీస్ వేసుకున్నా మనకు సరిపోతుంది అనమాట ఒక్కొక్కరికి. ఇలాగ వచ్చేస్తుంది కర్రీ. ఎగ్గు అయిపోయింది అంతే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లల్ని రెడీ చేయడం ఒకటి ఉందన్నమాట. దీవెన ఫ్రెష్ అయిపోయి వచ్చింది. దీవెన్ బాబు రెడీ అవుతున్నాడు. ఈలోపు ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు నేను జ్యూస్ చేసి ఇచ్చాను అనమాట. దీంట్లో ఏవో డ్రై ఫ్రూట్స్ వేసాను. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, నువ్వులు, ఇంకా గుమ్మడి గింజలు, నెక్స్ట్ వాల్నట్స్, అంజీర్ ఇవన్నీ రెండు రెండు నానబెట్టేసి మార్నింగ్ మిక్సీ జార్లో వేసి ఒక బనానా కానీ యాపిల్ కానీ వేసి కొంచెం పాలు వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ చేసి ఇస్తాను. ఒక గ్లాస్ ఇది తాగేస్తారు. చలికాలం కాదు ఇప్పుడు కొంచెం ఎండ కొడుతుంది కాబట్టి పిల్లలకి ఏం కాదు ఇవ్వచ్చు. దీంట్లో ఐస్ కానీ షుగర్ కానీ ఏమి యాడ్ చేయను, హనీ వేసేసి ఇస్తాను. లేదంటే అన్నీ స్వీట్గానే ఉంటాయి కాబట్టి సరిపోతుంది ఆ స్వీట్నెస్. టిఫిన్ చేసేటప్పుడే జడ వేయాల్సి వస్తుంది మ్యాక్సిమం అట్లానే. నాకు చిన్నప్పటి నుంచి కూడా అంతే, మేము తింటుంటేనే మా అమ్మ జడ వేసేదనమాట. మా దీవెన్ దీవెన కంటే వెనక లేచినా సరే చాలా తొందరగా రెడీ అయిపోయి రెడీ అయిపోయి వస్తాడనమాట. బాయ్స్కి అయితే ఎక్కువ టైం పట్టదు, వాళ్ళకి ఒక టెన్ మినిట్స్ ముందు లేచినా సరిపోతుంది స్కూల్కి. అమ్మాయిలకైతే అలా కాదు, డ్రెస్సింగ్ దగ్గర నుంచి జుట్టు దగ్గర నుంచి అన్నీ డిఫరెంట్. తినడం కూడా లేట్గా స్లోగా తింటుంది దీవెన. వాడికి ఏదైనా టిఫిన్ పెట్టేస్తే జస్ట్ టూ త్రీ మినిట్స్లో అయిపో చేసేస్తాడు.
ఫైనల్గా నాకు కూడా జడ వేయడం స్టార్ట్ చేశాను, అయిపోవచ్చింది. మాపల్లె వంట ఛానల్ బ్లాగ్ పెట్టినప్పుడు అడుగుతున్నారు కుర్చీలు వేయడం అలాగని. మీరు మనకి మామూలుగా రిబ్బన్ ఉంటుంది, దాంతో ప్రాక్టీస్ చేయండి. అల్లడము అదంతా ఈజీనే ఉంటుంది. కుర్చీల దగ్గరే చాలామందికి పోతుంది కాబట్టి మామూలు రిబ్బన్ తీసుకొని ప్రాక్టీస్ చేయాలి ఫస్ట్. చేసిన తర్వాత వస్తుంది అనమాట. నాకంటే ఓన్గా కూడా వేసుకోవడం వచ్చేది చిన్నప్పుడు. అంటే మా ఎప్పుడైనా కుదిరినప్పుడు, లేట్ అయినప్పుడు, లేదంటే అమ్మకి కుదిరినప్పుడు అలాగ నేనే వేసుకునేదాన్ని. ఎప్పుడైనా ఒకసారి అలాగా అలవాటు కాబట్టి నేను నేనే వేసేసుకుంటాను. ఇప్పుడు పిల్లలకి అంత వేసుకునేంత లేదు, వేయడానికి వేయించుకోవడానికి కూర్చోడానికే ఎక్కువ ఇదైపోతుంది, వాళ్ళు అలసిపోతున్నారు. అంత టైము ఉండట్లే పాపం. వాళ్ళకు ఉండే వర్క్స్ వాళ్ళకు ఉంటున్నాయి, ప్రాజెక్ట్ వర్క్ అని అవి ఇవి అన్నీ అవి రాసేసరికి టెన్ లెవెన్ అయిపోతుంది వాళ్ళకి ప్రాజెక్ట్ చేసి ఇవన్నీ చేసేసరికి. ఇంకా మళ్ళీ అవన్నీ సర్దుకొని పెట్టుకొని మార్నింగ్ బ్యాగ్ అంతా రెడీ చేసేసుకునేసరికి సరిపోతుంది పాపం. ఎవరి ఎవరి కష్టాలు వాళ్ళకి, ఎవరి ఇబ్బందులు వాళ్ళకి. జుట్టు వేయడం కూడా అయిపోయింది. జడ వేసిన తర్వాత కుర్చీలు మనం ఇట్లా ఓపెన్ చేస్తేనే వేసిన లుక్ ఫ్లవర్ లాగా బాగా వస్తుంది అనమాట. ఇంకా నిన్న ఆయిల్ కూడా పెట్టేశాను కాబట్టి క్లిప్ పెట్టాల్సిన అవసరం లేదు. దీవెన్ టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నాడు ఇప్పుడు. ఇంకా జుట్టు దూకోలేదు, వెళ్ళేటప్పుడు లాస్ట్లో కొంచెం ఆయిల్ పెట్టేసి నేనే దూతాను. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ముచ్చట పెట్టుకుంటూ వేసుకుంటారు అనమాట షూస్. పోటీ పెట్టుకొని వేసుకుంటారు, ఎవరు వేసుకుంటారా తొందరగాని. నాకైతే పని అయిపోయింది, కూర్చున్నా. ఇంకా లంచ్ బాక్స్ కూడా రెడీ చేసి పెట్టేశాను, పిల్లలకి బాక్స్ అన్నీ రెడీ చేశాను. ఇంకా స్కూల్కి వెళ్ళే టైం అయిపోయింది, మన వ్లాగ్ కూడా అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మా వారు కూడా లేచారనమాట. నిద్ర ఇంకా మత్తు వదలలేదు ఆయనకి. ఇంతకుముందు చిన్నగా ఉన్నప్పుడు దీవెన్ బాబు కోసం లేచేవాళ్ళు స్కూల్కి రెడీ చేయడానికి. వాడు వాళ్ళ నాన్న మాట మాత్రం వినేవాడు. ఇప్పుడు పెద్ద అయిపోయాడు కదా, ఒక టూ ఇయర్స్ నుండి తనంతట తానే రెడీ అయిపోతున్నాడు. అందుకే వాళ్ళ నాన్నకి రెస్ట్ వచ్చిందనమాట. ఏదో అడుగుతున్నాడు, అమ్మ నాకేం పెట్టావు స్నాక్స్లో, స్నాక్స్ కోసం స్కూల్కి వెళ్తాడు మా దీవెన్. అయిపోయింది ఫైనల్గా వ్లాగ్ అయితే అయిపోయింది. Thank you so much అండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe, comment. Bye.